నెల్లూరు నగర అభివృద్ధి, సింహపురి ప్రజల భవిష్యత్తు సౌకర్యార్థం ఆపరేషన్ బుడమేరును యుద్ధ ప్రాతిపదికన ప్రారంభిస్తున్నట్లు తెలిపారు మంత్రి నారాయణ. నెల్లూరు పట్టణ కేంద్రంలో పర్యటించిన ఆయన అక్కడి కాలువలను పరిశీలించారు. చెక్కలతూము, సర్వేపల్లి కాలువ తదితర ప్రాంతాల్లో ఇరిగేషన్, మున్సిపల్ కార్పొరేషన్, రెవెన్యూ అలాగే గ్రీన్ కార్పొరేషన్ శాఖల అధికారులతో కలిసి పర్యటించిన ఆయన అక్కడి పరిస్థితులపై స్థానికులతో మాట్లాడి ఆరా తీశారు.
లేదు, గవర్నమెంట్ కట్టాలి, కడితే వాళ్ళు జైలు పెడతారు. మొన్న బుడమేరు మీకు తెలుసు, బుడమేరు ఫ్లడ్ వల్ల దాదాపు ఏడు లక్షల మంది సఫర్ అయ్యారు. పది రోజులు వాళ్ళు నీళ్ళల్లోనే ఉన్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వాళ్ళందరూ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఆహార పట్లాలు అవన్నీ కూడా హెలికాప్టర్ల ద్వారా, డ్రోన్స్ ద్వారా సప్లై చేసి, ఎందుకంటే ట్రాక్టర్లలో జేసీబీలో పోయిన ఆ వాటర్ యొక్క ఫోర్స్కి అవి తిరగబడిపోతున్నాయి. అలా దాన్ని రెక్టిఫై చేశారు. అలాంటి పరిస్థితి ఎక్కడ ఉండకూడదని ఆపరేషన్ బుడమేరు అని ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. ఈ ఆపరేషన్ బుడమేరే రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో యాక్చువల్గా ఇంప్లిమెంట్ చేస్తాం. ఆ నేపథ్యంలోనే నేను నిన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ డిపార్ట్మెంటు, రెవెన్యూ వాళ్ళతో మాట్లాడాను. ఈరోజు విజిట్ పెట్టుకున్నాం. ఈరోజు విజిట్లో ఉయ్యాల కాలువ కావచ్చు, రామిరెడ్డి కాలువ కావచ్చు, ఇట్లా ఏదైతే ఉందో అవన్నీ చూసి ఒరిజినల్ దాని వెడల్పు ఎంత, ఒరిజినల్గా ఎంత ఉండాలి, ఇప్పుడు ఎంత ఉంది, దాన్ని ఏం చేయాలనేది ఒక స్టడీ పది రోజుల్లో స్టడీ కంప్లీట్ చేయమని ఇరిగేషన్ వాళ్ళకి ఆదేశించాను. ఈ పది రోజులు అయిన తర్వాత వీటిని టేకప్ చేసి చేస్తాం. దీనికి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.